ఇందల్వాయి సహకార సంఘ పరిధిలో ఇందల్వాయి మండల కేంద్రంలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ను గౌరవ ఆర్డీఓ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. దీంట్లో ఏ గ్రేడ్ వరి రకానికి గాను 2389 రూపాయలు, బి గ్రేడ్ వరికి 2369 రూపాయలుగా ధర నిర్ణయించడం జరిగింది. పత్రికా ముఖంగా మీ మీడియా ద్వారా రైతులకు తెలియజేయంది ఏమనగా, ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఈ కొనుగోలు కేంద్రాలను రైతులు 100% ఉపయోగించి దళారులను నమ్మి మోసపోవద్దు. ఇలా కొన్న దళారులు రైతుల దగ్గరికి వెళ్ళి ప్యాడీ కొని ఆ డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టడము, తక్కువ ధరకు కొనుగోలు చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి దళారులను నమ్మి మోసపోవద్దు అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు ఈ ఇందల్వాయి సెంటర్లో ప్రారంభించడం జరిగింది. ఇంకా ఏడు సెంటర్లు కూడా రేపు ఎల్లుండి ప్రారంభించుకుంటున్నాం. దీపావళి కాగానే గౌరవ కలెక్టర్ రేట్ దగ్గర నుంచి ఆదేశాలు రాగానే రెగ్యులర్ ప్రొక్యూర్మెంట్ కూడా స్టార్ట్ అవుతుంది.
ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం మొదటి రకం అంటే ఏ క్వాలిటీ ధాన్యానికి 2389 రూపాయలు నిర్ణయించడం జరిగింది. అలాగే రెండవ రకం ధాన్యానికి 2369 రూపాయలు నిర్ణయించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మా ప్రభుత్వ సిబ్బంది కావచ్చు, లేదా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సిబ్బంది కూడా అందరు రైతులకు అవేర్నెస్ కల్పించాలి. ఎవరు కూడా తక్కువకు అమ్ముకోవద్దు. కాబట్టి అందరూ కూడా ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళ ధాన్యాన్ని ఈ